నాలుగు మండలాలు జనసేన పార్టీ అధ్యక్షుల్ని, మండల పార్టీ అధ్యక్షుల్ని మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరి అనౌన్స్ చేయడం జరిగింది. విశాఖపట్నం రూరల్ జిల్లా మొత్తం ఉన్న మండలాలన్నింటినీ కూడా మండల పార్టీ అధ్యక్షులు అనౌన్స్ చేస్తారు. అందులో మన యలమంచిలి నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాలు మండల పార్టీ ప్రెసిడెంట్లు అనౌన్స్ చేశారు. అందులో మునగపాకి టెక్కలి పరశురామ్ గారు, అచ్యుతాపురంకి శ్రీరామ్ దాస్ గారు, అలాగే రాంబిల్లికి మరి దొరగారు, అలాగే యలమంచిలి రూరల్ మండలానికి అన్నం బాబ్జీ గారిని అనౌన్స్ చేయడం జరిగింది. ఈరోజు మేము ఫుల్ ఫుల్ కమిటీని మీ ద్వారా అనౌన్స్ చేస్తున్నాం, రిలీజ్ చేస్తున్నాం. మొత్తం నాలుగు మండలాలు కూడా ఫుల్ కమిటీల్ని మీకు అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. అతి త్వరలో డేట్ పెట్టుకొని ప్రతి మండలంలో కూడా మరి వీళ్ళందరికీ కూడా ప్రమాణ స్వీకారాలు చేయడం జరుగుతుంది. దానికి జిల్లా పార్టీ ప్రెసిడెంట్ పంచకర్ల రమేష్ బాబు గారు కూడా హాజరవబోతున్నారు. అలాగే ఇతర పెద్ద నాయకులు కూడా హాజరవుతారు. అవి కూడా మీకు కమ్యూనికేట్ చేస్తాం. ఇవన్నీ కూడా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. మునగపాక మండలం అధ్యక్షులు టెక్కలి పరశురామ్ గారు, కార్యదర్శి కాల చంద్రమోహన్ గారు, ఉపాధ్యక్షుడు మొల్లేటి ఆనంద్, ఇంకొక ఉపాధ్యక్షులు పరపల్లి రాము, ట్రెజరరు ఎల్లపు సంతోష్, సంయుక్త కార్యదర్శి ఎల్లపు శ్రీను, సంయుక్త ఇంకో సంయుక్త కార్యదర్శి కోరుకొండ కాశీ, మీడియా కోఆర్డినేషన్ ఎల్లపు హేమనాయుడు, సభ్యులుగా పెంటకోట సత్యనారాయణ గారు, దొడ్డి భాస్కర్, రంగాల శ్రీను గారు, దోర్ల నాగేశ్వరరావు గారు, మడిశెట్టి లోవ గారు, శివకృష్ణ గారు, ఆదిత్య గారు, నక్కరా శ్రీనివాసరావు గారు, మదిశెట్టి చిరంజీవి గారు. వీటితో పాటు మరి మునగపాక మండలం అంటే ఇది ఒక మునగపాక మండలం ఉన్న మండలాలు కూడా మీకు కమ్యూనికేట్ చేస్తాం. అందరి అన్నీ కూడా ఇప్పుడు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. మునగపాకకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఏవి సత్యనారాయణ గారు ఉంటారు. ఈ ఎలక్షన్ అంతా కూడా కోఆర్డినేట్ చేసుకుంటారు పరశురామ్ గారితో కలిసి. అలాగే మునగపాక మండలం నుంచి మీకు విదితమే, గత పదిహేను రోజుల క్రితం జిల్లా పార్టీ అనౌన్స్ చేసిన దాంట్లో కూడా మరి శ్రీకాంత్ని జిల్లా పార్టీ సహాయ కార్యదర్శిగా కార్యదర్శి మరి మునగపాక జనసేన పార్టీ ఫుల్ టీమ్ పూర్తిగా తీసుకున్నాం. అలాగే గ్రామ కమిటీలు కూడా పూర్తిగా వేసుకోవడం జరిగింది. అలాగే బూత్ కమిటీలు కూడా వే మొత్తం అన్నీ కూడా ఫుల్గా కమిటీలు వేసుకోవడం జరిగింది. వాస్తవానికి చెప్పాలంటే అన్ని పార్టీల కన్నా ముందు, అంటే అన్ని పార్టీల కన్నా జనసేన పార్టీ సంపూర్ణంగా ప్రతి ఒక్క కమిటీ కూడా వేసుకోవడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.